లేనెరుక బయలు లోపల తానెట్లు జనించెననిన తగవిను వంద్యాసూనుని గతి వియదబ్జ విధానంబున యక్షరాజా దాని విధమునన్ రజ్జువు సర్పమైన విధమునన్ స్థాను పురుషుని చందన మృగజల శశవిషానము స్వప్నానందముగా రాజా దాని విధమునన్ రజ్జువు సర్పమైన విధమునన్.
జై నిజ గురుభ్యో నమః. జై యమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణార విందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు శ్రీమద్భాగవత కృష్ణ ఉపదేశ కేంద్రం వారి విరచితమైన శక్తిద్వయ నిరాసకంబకు శుద్ధ గుణతత్వ కందార్థ దరువులలో ఎరుకోత్పత్తి ప్రకరణంలో మనం రెండవ కందార్థాన్ని ముచ్చటించుకుంటూ ఉన్నాం. దీనికి మునుపు కందార్థంలో ఎరుక యొక్క ఉత్పత్తిని తెలియటము బ్రహ్మ విష్ణు మహేశ్వరాది దేవతలకు సాధ్యం కాదు అని అనుకున్నట్లయితే నరుడు ఎంతటి వాడు ఆ రహస్యాన్ని తెలిసేందుకు, అలా తెలియనటువంటి వారికి రాకపోకలు తప్పవని, ఎవరైతే సద్గురుమూర్తి యొక్క పాదార విందములను అర్చిస్తూ ఉంటారో వారికి మాత్రమే సాధ్యమని, అది ఎరుగునటువంటి వారికి అసాధ్యమని తెలియచేసి ఈ కందార్థంలో నాయనా శిష్య, లేనెరుక బయలు లోపల తానెట్లు జనించెననినా తగవిను వంధ్యాసూనుని గతి వియదబ్జ విధానంబున యక్ష రాజా దాని విధమునన్ రజ్జువు సర్పమైన విధమునన్. శిష్య, రజ్జువు సర్పమైనటువంటి రీతిగా రజ్జువుని రజ్జువుగా చూడటం లేదు, ఆధ్యారోప భావంతో ఉన్న వస్తువును వేరొక దాని వలె చూస్తూ ఉన్నాం. కారణం భ్రాంతి. అలా ఏర్పడినటువంటిదే నాకు నేనుగా నాకు నాచే తోపింపబడినటువంటిదే ఈ లేనెరుక. తాడు పామైన చందముగా ఎలా అంటే లేనెరుక బయలు లోపల తానెట్లు జనించెననినా. ఇది లేదు కదా, లేనటువంటిది ఉన్న పరిపూర్ణములో ఎలా జనించినది, ఎలా కలిగినది అని అనగా తగ విను. దానిని నీకు సరిగా తెలియజేస్తున్నాను, తగినట్లుగా విను. దానికి సరైనటువంటి యుక్తి చెప్తాను, సరైనటువంటి సూక్తి చెప్తాను. ఎలా అంటే ఇది ఆధ్యారోప భావంగా ఉన్న వస్తువును వేరొక దానిగా భ్రమించుట చేత. ఎలా అంటే విను శిష్య, వంధ్యాసూనుని గతి. గొడ్రాలికి బిడ్డ ఉన్నదా? కానీ పేరైతే ఉన్నది వంధ్యాసూనుడు అని. అది ఏ కాలమందున లేనటువంటిది. అలానే వియదబ్జ విధానంబున ఆకాశ పుష్పము వలె. ఆకాశంలో పుష్పము పుష్పిస్తుందా? ఆ మేఘాన్నే పుష్పముగా భ్రాంతి చెందుతూ ఉన్నారు. గొడ్రాలి ప్రక్కన ఉండబడేటువంటి శిశువును చూసి గొడ్రాలి బిడ్డ అని భ్రమసినట్లుగా. ఇక యక్ష రాజధాని విధమునన్, యక్షులకు రాజధాని ఉండదు. ఎందుకని? వారు సంచార జీవులు. మనకు కుబేర రాజధాని అలకాపురి అంటారు, కుబేరుడు యక్షుడు కావున. కానీ ఎక్కడ కూడా వారు స్థిరవాసులు కాదు, సంచరిస్తూ ఉంటారు. కావున వారికి రాజధానియే లేదు. కానీ యక్ష రాజధాని అలకాపురి పట్టణం అంటారు, అది లేనే లేదు. ఇంకా రజ్జువు సర్పమైన విధమునన్, తాడు పామైనట్లుగా భ్రాంతి శిష్య. స్థాణు పురుషుని చందాన, మొద్దులో పురుషుని భావించినట్లుగా. కారణం చీకటి, లేక స్పష్టతగా చూడలేకపోయిన కారణముగా మొద్దుని పురుషుడిగా భ్రమించటం. ఇంకా మృగజలం, ఎండమావిలో నీరు ఉన్నట్లుగా భ్రాంతి చెందటం. ఇవేవీ లేనటువంటివి ఒకదానిని చూసి ఇంకొకటిగా భ్రాంతి చెందటం. ఇక శశ విషాణముల వలె, కుందేటి కొమ్ముల వలె. కుందేటికి ఆ చెవులే నిక్కబొడుచుకుని ఉంటాయి నాయన, కానీ దూరము నుంచి చూసినప్పుడు అవి కొమ్ముల వలె భ్రాంతి చెందుతాం. ఇక స్వప్నానందముగా, స్వప్నములో పొందినటువంటి ఆనందము ఏదైతే ఉన్నదో అది నిజమైనటువంటి ఆనందం కాదు కదా, కానీ పొందుతున్నావు.
ఎన్నో నీకు కలిగినట్లుగా, వాటితో నీవు మమేకమైనట్లుగా, వాటినే అనుభవించినట్లుగా నీవు ఆనందాన్ని అనుభవిస్తున్నావు. యథార్థమా? కాదు కదా. కలలో నీకు వివాహం జరిగినట్లుగా, రాజ్యాధిపతివైనట్లుగా, ఎందరో సేనలతో నీవు ఆ సామ్రాజ్యాన్ని పరిపాలిస్తున్నట్లుగా ఎన్నో కలగన్నావు నీవు. కానీ నీవున్నది మామూలుగా నీవు ఎక్కడైతే పడుకుని ఉన్నావో అక్కడే ఉన్నావు, కానీ ఆనందాన్ని మాత్రం పొందుతూ ఉన్నావు. తద్విధానంగానే ఈ ఎరుక ఎలా జనించిందంటే లేకనే ఒక దానిలో ఇంకొకటిగా భ్రమసినట్లుగా జనించినటువంటిదే. కానీ దానికి కారణం ఎవరు? నేనే. నా సంకల్పముతోనే, నన్ను ఆసరా చేసుకునే నేను ఉన్నట్లయితేనే అది ఉన్నది శిష్య, నేను లేనట్లయితే లేదు నాయన. అది నాతోనే కలిగినది, నాతోనే వచ్చినది, నాతోనే హెచ్చినది, నాతోనే చస్తూ ఉన్నది శిష్య. అది ఇది నిజ గురుదేవుని ద్వారా ఎరగాలి శిష్య. ఇది గురువునకు అరమరలేక సేవ చేసి ఎరుగునటువంటి వారికి మాత్రమే ఇది సుసాధ్యమై ఉన్నది శిష్య. లేనట్లయితే ఇది అసాధ్యమే. రజ్జువును చూసి పాముని భ్రాంతి చెందవలసినదే, ఎండమావిలో నీరు కోసం ప్రయత్నించవలసినదే శిష్య. కావున అందరూ కూడా కందార్థ విచారణ అందుకుంటారని కోరుకుంటూ జై గురుదేవా.